కొండా సురేఖ వర్సెస్ అక్కినేని కుటుంబం, నాంపల్లి కోర్టుకు నాగార్జున, ఏం జరుగుతోంది? అక్కినేని కుటుంబం నటి సమంత nagachaitanya విడాకుల వ్యవహారాన్ని ఉద్దేశించి Telangana మంత్రి కొండా సురేఖ ఇటీవల చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారం రేపాయి.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, nagachaitanya samantha విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్.
అటు రాజకీయ ఇటు సినీ వర్గాల్లో ఈ అంశం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో సినీ నటుడు నాగార్జున నాంపల్లి కోర్టులో మంత్రి కొండా సురేఖపై పరువు నష్టం దావా వేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలు తమ కుటుంబ గౌరవాన్ని దెబ్బతీయడంతో పాటు ప్రతిష్టను తగ్గించేదిగా ఉన్నాయని కోర్టు ఎదుట ఆరోపించారు. తమ ప్రతిష్టకు భంగం కలిగించిన ఆమెపై చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా రెండు వేల పదిహేడులో nagachaitanya samantha వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో వారు వ్యక్తిగత కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఈ విషయంపై మంత్రి కొండా సురేఖ ఇటీవల రాజకీయ విమర్శలు చేశారు. నాగార్జున కుటుంబం ప్రత్యేకంగా nagachaitanya సమంతల విడాకుల అంశాన్ని ప్రస్తావించడమే కాకుండా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలను అక్కినేని కుటుంబంతో పాటు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు ఖండించారు. అయితే కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు చెప్పారు. సమంతను పొగడ్తలతో ముంచెత్తినప్పటికీ నాగార్జున కుటుంబానికి మాత్రం ఎలాంటి అపాలజీస్ చెప్పలేదు. దీనిపై రామ్ గోపాల్ వర్మ లాంటి వారు కూడా స్పందించారు. నాగార్జున కుటుంబం పరువు మొత్తం తీసి సమంతకు సారీ చెప్పడం ఏంటని ప్రశ్నించారు. ఈ విషయాన్ని నాగార్జున సీరియస్ గా తీసుకోవాలని పలువురు సలహా ఇచ్చారు. కొండా సురేఖ వ్యాఖ్యలతో తీవ్రంగా స్పందించారు నాగార్జున. న్యాయపరంగా ఈ వ్యవహారంపై కోర్టులో తేల్చుకుంటామని ముందుగానే చెప్పారు. అలా చెప్పినట్లే నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. ఈ కేసు విచారణలో భాగంగా నాగార్జున తన సతీమణి అమల, కుమారుడు nagachaitanya, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి కోర్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా న్యాయస్థానం అడిగిన ప్రశ్నలకు నాగార్జున సమాధానమిచ్చారు. మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలు తమ కుటుంబ గౌరవం, ప్రతిష్టపై ప్రతికూల ప్రభావం చూపాయని వివరించారు. ఆమె చేసిన వ్యాఖ్యలు నిరాధారమైనవని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. తనకు, తన కుటుంబానికి గౌరవాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యమని కోర్టులో నాగార్జున వివరించారు. సురేఖ చెప్పిన వ్యాఖ్యలు అన్ని ప్రసార మాధ్యమాల్లో ప్రచురితమయ్యాయని, దీంతో తమ కుటుంబంపై ప్రతికూల ప్రభావం పడిందని తెలిపారు. తమ కుటుంబ సభ్యులు మానసికంగా వేదనకు గురయ్యారని చెప్పారు. అనంతరం సుప్రీంకోర్టులో తన వాంగ్మూలమిచ్చారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతను ఆపివేసినందుకు సమంతను కేటీఆర్ దగ్గరకు పంపాలని చూశారని, ఇందుకు సమంత ఒప్పుకోలేదని, అందువల్లే nagachaitanya సమంతకు విడాకులయ్యాయని మంత్రి కొండా సురేఖ మాట్లాడారు. మంత్రి వ్యాఖ్యలతో మా కుటుంబం షాక్కి గురైంది. ఈ వ్యాఖ్యలను మీడియా ఛానళ్లలో చూశాం. మా కుటుంబం ఈ వ్యాఖ్యల కారణంగా ఎంతో మనోవేదనకు గురయ్యింది. మా కుటుంబంపై మంత్రి ఇలా ఎందుకు మాట్లాడారో అసలు అర్థం కాలేదు అని సుప్రీంకోర్టులో స్టేట్మెంట్ ఇచ్చారు. మంగళవారం నాగార్జునతో పాటు సుప్రీం స్టేట్మెంట్ను నాంపల్లి కోర్టు రికార్డు చేసింది. అనంతరం నాగార్జున తన కుటుంబ సభ్యులతో కలిసి కోర్టు నుంచి వెళ్లిపోయారు. కాగా ఈ కేసును న్యాయస్థానం అక్టోబర్ పదవ తేదీకి వాయిదా వేసింది.